అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి. మీరు ఎంత వద్దనుకున్న గొడవ తప్పదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను ఆపలేరు. అయితే మీరు కోపంలో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన చెందుతారు. ఈరోజు అదృష్టం మీ వంతు అవుతుంది. ప్రయాణాలు వినోద అవకాశాలుగా మారుతాయి. వ్యాపారాలు దృష్టిని పెంచడం జరుగుతుంది. పని ప్రాంతాల్లో ఉన్నటువంటి చిక్కులు చికాకులు దూరం అయిపోతాయి. ఈరోజు చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. మరియు పూలు పండ్లు వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజు. ఈరోజు ఉత్సాహంతో పనులు జరుగుతాయి. కొత్త ఇంటి కోసం నిర్మాణాలు చేపట్టే వారికి శుభదాయకంగానే ఉంటుంది. ఇల్లు మారాలనే వారికి కూడా ఈరోజు శుభదాయకంగానే ఉంటుంది. లాభాల శాతం పెరుగుతుంది. క్రమశిక్షణ పెరుగుతుంది. దానివల్ల పొందుతారు. మీలో ఉన్న మంచి గుణాలు బయటికి రావడం ప్రారంభమవుతాయి. దానివల్ల మీ పేరు ప్రతిష్టలు పెంచుకుంటారు. పనులు చురుగ్గా పాల్గొంటారు. భావోద్వేగ సౌకర్యం కొనసాగిస్తారు. విజయ మార్గంలో నడుస్తారు. విద్యార్థిని విద్యార్థులు విజయాన్ని సాధించే దిశగా ప్రయాణం చేస్తారు. వారు ఏ ఏ విద్యలో అయితే కోర్సులో చేరాలనుకుంటున్నారో వారికి దానివల్ల చాలా లాభం అయితే చేకూరుతుంది. భవిష్యత్తులో మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఆరోగ్య సమస్యలు దూరం కలుగుతాయి. ఎవరైతే బయట హాస్టల్లో చదువులు ప్రారంభించారో ఆ విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్య విషయాల్లో మరి ఈరోజు కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటి నుండి దూరంగా ఉంటూ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల ఆరోగ్యం మాత్రము మరి ఈరోజు కాస్త సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా విషయాలు నిర్వహించాలి. ఈరోజు మరి హనుమాన్ చాలీసా 11 సార్లు ఉదయం సాయంత్రం పూట జపించటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. అటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరి ఈరోజు నా ఆరోగ్య విషయంలో కొంచెం మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఈరోజు మీరు హనుమాన్ రక్ష యంత్రము మీరు మెడలో ధరించటం వలన ఎటువంటి నెగిటివిటీ మీకు దరిచేరదు. అంత శుభప్రదంగా జరిగిపోతాయి. లక్కీ సంఖ్య 37, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.